Hi friends,
Hi friends, welcome to our channel Family Vlogs.
family vlogs.
అయితే ఈ వీడియో ఏంటంటే, ఎవ్రీడే నేను బెడ్ టైంలో పిల్లలకి ఏం చేస్తానంటే స్టోరీస్ చెప్తా ఉంటా. అంటే నేనే కాదు, మా శశి కూడా చెప్తా ఉంటాడు. వీళ్ళకి అదొక రొటీన్ అయిపోయిందనమాట, బెడ్ టైం రొటీన్ అయిపోయింది. ఎవ్రీడే ఇట్లా స్టోరీస్ చెప్పించుకొని ప- పడుకోవడం అనేది నిజంగా ఇది చాలా గుడ్ హ్యాబిట్ అనమాట. ఇట్లా స్టోరీస్ చెప్పి పిల్లల్ని పడుకోబెట్టడం. మ్యాక్సిమం నేనైతే మోరల్ స్టోరీస్ ఇట్లా చూసి చెప్తా ఉంటాను, నా ఓన్గా ఏం కాదు.
Hi.
నేను కూడా గూగుల్లో ఇట్లా పంచతంత్ర స్టోరీస్ ఇట్లా ఉంటాయి కదా, అవి చెప్తాను. వాళ్ళ డాడీ వచ్చేసి మొత్తం దశావతారాలు, తర్వాత రామాయణం స్టోరీ, మహాభారతం ఇట్లాంటివన్నీ సింపుల్గా తనకు అర్థమయ్యే విధంగా చెప్తాడు. తను last one one year back అనుకుంటా రామాయణం ఫుల్ స్టోరీ చెప్పింది. అది ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. అయితే మన ఫ్యామిలీ వ్లాగ్స్లో కాదు, వేరే ఛానల్లో అప్లోడ్ చేశాను. నేను దాని లింక్ కూడా ఇస్తాను. మా వాడు హాయ్ చెప్తున్నాడు, కాకపోతే కనిపించట్లే. సో ఎవ్రీడే నేను ఖచ్చితంగా వీళ్ళకు స్టోరీస్ అనేది ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే అంటే వాళ్ళకు అర్థమైనా కాకపోయినా ఏంటంటే కొంచెం కొంచెమైనా చిన్న చిన్న స్టోరీస్ అయినా అర్థమవుతాయి అన్న విధంగా మేమైతే చెప్తామన్నమాట. అండ్ వీళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇట్లా స్టోరీస్ చెప్పించుకోవడము. నేనైతే మారల్ స్టోరీస్ చిన్న చిన్నవి చెప్తాను తనకు అర్థమయ్యేలాగా. జస్ట్ ఒక ఒక టెన్ లైన్స్ అట్లా ఉండేది మాత్రమే చెప్తాను, సింపుల్గా అయిపోవాలి. నేనైతే టూ స్టోరీస్ చెప్తాను. వాళ్ళ డాడీ చెప్పాను కదా రామాయణం ఇవన్నీ చెప్తాడు. నాకు అంత తెలీదు నేమ్స్ ఇవన్నీ. సో ఆ టాపిక్ గురించి వాళ్ళ డాడీ చూసుకుంటారు. సో ఇవాళ నేను ఈ బెడ్ టైం స్టోరీలో ఏం చెప్తున్నానంటే స్టోరీస్ టూ స్టోరీస్ చెప్పాలనుకుంటున్నా.
Ball ball బా.
నేను స్టోరీ చెప్పిన తర్వాత మోరల్ వచ్చేసి నేను తననే అడుగుతా, తనకి అర్థమైందా లేదా అనేది తను చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది, తను స్టోరీ అర్థం చేసుకుంటుందా లేదా అనేసి. సో తను మోరల్ చెప్పే విధానాన్ని బట్టి నేను ఇంకొంచెం ఈజీగా ఉన్న స్టోరీస్ వెతకడం కానీ అట్లా చేస్తూ ఉంటా. సో ఇప్పటికే చాలా <laughs> లేట్ అయింది, మా వాడు కళ్ళు నలుపుకుంటా ఉన్నాడు, నైట్ అయిపోయింది. సో ఇవాళ కుట్టి ఇవాళ నేను నీకు టూ స్టోరీస్ చెప్తా, ఓకేనా? ఫస్ట్ చెప్పే స్టోరీ ఏంటంటే, ఒక ఊర్లో రామయ్య అనే రైతు ఉంటాడు, ఓకేనా?
రామయ్య.
అయితే ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు ఒక ఇంట్లో ఉంటారు. తను వ్యవసాయం చేసుకొని మంచిగా ధాన్యం అంతా పండించుకొని ఉంటాడు. ధాన్యం అంటే ఈయనక గింజలు అనమాట, రైస్.
వాళ్ళ వైఫ్ పేరు ఏం పేరు?
వాళ్ళ వైఫ్ సరే సీత, ఓకేనా?
సీత.
ఓకేనా? అయితే వాళ్ళకు మంచిగా ధాన్యం వచ్చింటుంది కదా, అవన్నీ కూడా ఒక చోట ఒక పెద్ద డబ్బాలో పోసి పెట్టింటారు. అయితే వాళ్ళ ఇంట్లోకి ఎలుకలన్నీ దండిగా వస్తాయి, వచ్చి వాళ్ళ ధాన్యం అంతా తినేస్తాయి అన్నమాట. పాప అంటే రైసు, పప్పు పప్పులు ఇట్లాంటివన్నీ వీటన్నిటిని కలిపి ధాన్యము అంటారు.
ధాన్యం అంటే
ఓకేనా? పప్పులు అంటారా ధాన్యం అంటే? ఓకే, రైస్ ఉంటాయి కదా, వాటిని రైస్, రైస్ని ధాన్యం అంటారు. అవన్నీ ఒక పెద్ద డబ్బాలో పోసుకొని ఉంటారు. అవి చూసి ఎలుకలు వచ్చి రోజు వాళ్ళ ధాన్యాలన్నీ తినేస్తున్నాయి కుట్టి. పాపం ఇంకా రామయ్య అయ్యో నా ధాన్యం అంతా తినేస్తున్నాయి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఒక ఐడియా వస్తుంది. ఏంటంటే ఒక ఎలుకను పట్టుకొని వస్తాడు, చి ఒక పిల్లిని పట్టుకొని వస్తాడు. పిల్లి ఏంటంటే పిల్లి ఉన్న చోట ఎలకలు ఉండవు. మనము గేమ్ ఆడేటప్పుడు చెప్తాంలే, పిల్లి వచ్చి ఎలక భద్రం అంటలే, అట్లా పిల్లి వచ్చి ఎలకలన్నీ తరిమేస్తుంది, ఎలకలన్నీ పోతాయి. అప్పుడు ఎలకలన్నీ పోయిన తర్వాత ఇంకా పిల్లి ఒక్కతే ఉంటుంది కదా, వాళ్ళ వైఫ్ ఏమంటుందంటే ఎలకలన్నీ పోయినాయి కదా, రోజు ఈ పిల్లికి పాలు పోసి సాకాలంటే ఎక్కడ సాకుతాం అసలు, ఈ పిల్లిని తీసుకుపోయి ఎక్కడన్నా వదిలేసొద్దాము అంటది. ఓకేనా? అంటే రామయ్య ఉండి అవును రోజు పాలు పోసి పెంచాలంటే ఈ పిల్లిని ఎక్కడ పెంచుతాం మనము, ఈ పిల్లిని ఎక్కడన్నా వదిలేసొద్దాంలే అని అంటా ఉంటారా. పాపం పిల్లి చాటుగా వింటది వాళ్ళ మాటలు విని ఇంకా పాపం పిల్లి ఫీల్ అయిపోయి వెళ్ళిపోతుంది ఇంట్లోంచి. పిల్లి అట్లా వెళ్ళిపోతానే ఈ దొంగ ఎలకలు ఉన్నాయి కదా అవి ఆహా పిల్లి పోయిందిలే ఇంకా మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ధాన్యం అన్నీ తినేద్దామని చెప్పి మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి పోతాయి ఎలకలన్నీ. పోయి వాళ్ళ ధాన్యం తింటుంది. తర్వాత సీతవి కొత్త కొత్త పట్టు చీరలు ఉంటాయి బీరువాలో, ఆ ఎలకలు పోయి పట్టు చీరలన్నీ తినేస్తాయి. తినేస్తాయా? అప్పుడు సీత వచ్చి అమ్మో అమ్మో నా పట్టు చీరలన్నీ తినేసినాయి ఎలకలు, పాడెలకలు ఇవి దొంగ ఎలకలు, పిల్లి అట్లా పోయిందో లేదో పిల్లి పోయి లేదని తెలుసుకొని ఎలుకలు మళ్ళీ వచ్చినట్టున్నాయి, పోయి మళ్ళీ పిల్లిని పట్టుకురాపో అని పంపిస్తాడు. పంపిస్తుంది ఆమె. రామయ్య అవును పిల్లిని పట్టుకొని వస్తా అని చెప్పి వెళ్తాడు. అట్లా ఎత్తుక్కుంటూ పోతూ ఉంటాడా. పాపం పిల్లి కూడా అలిగి వెళ్ళిపోతుంది కదా. రోజు వీళ్ళ దగ్గర ఉంటే టైంకి పెరుగన్నం పెడతా ఉన్నారు, పాలు పెడతా ఉన్నారు. అట్లా ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎవరు పెడతారు దానికి ఫుడ్? అది కూడా అయ్యో నాకు ఫుడ్ లేదే, నేను ఎట్లయినా సరే ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి పిల్లి కూడా వెనక్కి వస్తూ ఉంటుంది. అట్లా రామయ్య వెతకడానికి పోతాడు, పిల్లి వెనక్కి వస్తూ ఉంటుంది. ఒక చోట ఇద్దరు కలుసుకుంటారు, పిల్లి రామయ్య. ఇంకా అప్పుడు చెప్తారు, నువ్వు లేవని చూసి ఎలకలన్నీ వచ్చి మా గింజలన్నీ తినేసినాయి అని రామయ్య చెప్తాడు. పిల్లి ఏమని చెప్తుంది చెప్పు? నాకు ఫుడ్ లేదు అందుకే సారీ నేను ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు, ఓకేనా, నేను మీ ఇంటికి వస్తా అని చెప్పి రామయ్య పిల్లిని తీసుకొని వస్తాడు. దీన్ని బట్టి నీకేమర్థమైంది చెప్పు? నేను చెప్పానా? ఎప్పుడైనా సరే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి.
ఎప్పుడైనా సరే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు నాతో నీకు అవసరం లేదని చెప్పేసి నన్ను పక్కకు దొబ్బేయడం అట్లా చేయకూడదు, సరేనా? ఎప్పటికీ ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక స్టోరీ చెప్తా. ఇది సింపుల్ స్టోరీ, ఓకేనా? ఒక ఊర్లో సేమ్ రామయ్య సీతమ్మ ఇద్దరు ఉన్నవారు, బా వైఫ్ అండ్ హస్బెండ్. అమ్మ అది పీకొద్దు నాన్న, అక్కడ చూడు అక్కడ చూడు.
రామయ్య సీతమ్మ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు.
ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు.
ఓకేనా? ఇట్లా ఇట్లా జరుగు కొంచెం. అయితే వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు.
ఒక బాబు.
సరేనా?
మేమిద్దరు.
కానీ చెప్పు, ఒక పాప ఒక బాబు ఉంటారు. అయితే వాళ్ళిద్దరు మంచిగా చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ పక్క ఊర్లో వాళ్ళ పక్క ఊర్లో ఒక తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంది. జాతర జరుగుతూ ఉంటే రామయ్య సీతమ్మ ఏం చేస్తారు, వాళ్ళిద్దరి పిల్లలకి కిడ్డీ బ్యాంక్ కొనిపిస్తారు. కిడ్డీ బ్యాంక్ అంటే ఏంటి? నీకు నేను కొనిపించిన చూడు, మనీ వేసుకునేది, మనీ వేసుకునేది.
డబ్బులు డబ్బులు మనీ మనీ
సరేనా? అయితే ఇద్దరికి సరే ఒక కిడ్డీ బ్యాంక్ కొనిపించి చెప్తాడు రామయ్య సీతమ్మ ఏమని చెప్తుంది, రోజు మేము మీకు డబ్బులు ఇస్తాం కదా ప్యాకెట్ మనీ, ఓకేనా? రోజు టెన్ రూపీస్ తీసుకుంటారు. సరే టెన్ రూపీస్, అక్క టెన్ రూపీస్ తీసుకుంటారు, తమ్ముడు టెన్ రూపీస్ తీసుకుంటారు కదా. అది మీరు ఖర్చు చేయకుండా మీ కిడ్డీ బ్యాంక్లో వేసుకోండి. మీకు ఎప్పుడైనా ఏదైనా కొనుక్కోవాలనిపించినప్పుడు, మీకు డబ్బులు అవసరం పడినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్తాడు. అయితే అక్క ఏం చేస్తుంది, రోజు వాళ్ళ నాన్న ఇచ్చిన టెన్ రూపీస్ టెన్ రూపీస్ని తీసుకొని కిడ్డీ బ్యాంక్లో వేసుకుంటుంది. కానీ తమ్ముడు ఏం చేస్తాడు తెలుసా, ఆ ఇచ్చిన టెన్ రూపీస్ని తీసుకుపోయి నానాక చెత్త అంతా కొనుక్కొని తినేస్తాడు. అట్లా కొద్ది రోజులు జరిగినాక ఆ తమ్ముడికి హెల్త్ పాడైపోతుంది. ఎందుకు పాడైపోతుంది?
రోజు చాక్లెట్స్ తింటుంటాడు.
రోజు చాక్లెట్స్ బిస్కెట్స్ అన్నీ నానాక చెత్త అంతా కొనుక్కొని తింటాడు. తర్వాత వాళ్ళ తమ్ముడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే బాబుకు ఫుల్ ఫీవర్గా వస్తూ ఉంది, ఫుల్ కాఫ్ వస్తూ ఉంది, మా డబ్బులు చాలా అవుతాయి ఇంజక్షన్లకి ట్యాబ్లెట్లకి అని చెప్తాడు. అప్పుడు రామయ్య, అయ్యో నా దగ్గర అంత డబ్బులు లేవే, ఏం చెయ్యాలి, ఇప్పటికిప్పుడు డబ్బులు అంటే ఎట్లా వస్తాయి అనేసి పాపం ఒక చోట కూర్చొని రామయ్య సీతమ్మ ఇద్దరు బాధపడతా ఉంటారు. అప్పుడు వాళ్ళకి ఏం చేస్తుంది చెప్పు?
డబ్బులు ఇస్తుంది.
ఎక్కడి నుంచి తెస్తుంది?
Kiddy bank.
Very good. Kiddy బ్యాంక్లో తను దాచిపెట్టుకున్న డబ్బులు మొత్తం తీసుకొని వచ్చి వాళ్ళ డాడీకి ఇస్తుంది.
వాళ్ళ డాడీకి ఇస్తుంది.
అప్పుడు వాళ్ళ డాడీ ఆ డబ్బులంతా తీసుకుపోయి డాక్టర్కి కట్టి వాళ్ళ తమ్మునికి ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు ఇప్పిస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత రామయ్య సీతమ్మ చెప్తారు, చూసావా మీ అక్క ఇచ్చిన డబ్బులంతా కిడ్డీ బ్యాంక్లో దాచుకుంది, మనకి ఇట్లా అవసరమైనప్పుడు ఆ మనీనే యూజ్ చేసుకుంది, నువ్వేమో అన్నీ బయట కొనుక్కొని డబ్బులంతా వేస్ట్ చేసావు, అట్లా చెయ్యొచ్చా? ఏదైనా సరే డబ్బులు మనము ఎప్పటికి ఫ్యూచర్కి దాచిపెట్టుకోవాలి, ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వస్తే మనం అది యూజ్ చేసుకోవాలి. అట్లా కాకుండా డబ్బులు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసుకుంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఏమవుతుంది, డబ్బులు ఉండవు, తినడానికి ఏమి ఉండవు. ఓకేనా? ఇప్పటి నుంచి పప్ప ఏమైనా నీకు డబ్బులు ఇస్తే ఏం చేయాలి నువ్వు?
కిడ్డీ వేసుకోవాలి.
ఓకేనా? Very good. So ఇలా మేమైతే నే నేను అయితే ఎవ్రీడే ఇలా టూ స్టోరీస్ అయితే చెప్తాను. ఏం లేదండి, జస్ట్ వీళ్ళకి అర్థమైనా కాకపోయినా ఇది ఒక గుడ్ హ్యాబిట్ అనేది వాళ్ళకు అలవాటు చేపిస్తున్నా అంతే. సో ఇది చాలా బాగుంటుంది పిల్లలకు కూడా స్టోరీస్ అనేది, మనం కూడా కొంచెం వీళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా. సో ఇదన్నమాట మా బెడ్ టైం స్టోరీస్. ఇం ఇంకోసారి ఎప్పుడైనా వాళ్ళ డాడీ ఇట్లా చెప్పాను కదా రామాయణం ఇట్లా చెప్తా ఉంటాడు అనేసి దశావతారాలు ఇవి అవి ఎప్పుడైనా చెప్పేటప్పుడు ఒకసారి వీడియో అనేది తీస్తాను, ఓకేనా? మా వాడు ఇంకా ఫుల్ నిద్రకు వచ్చిండు, అందుకే క్యాట్ని పట్టుకొచ్చిండు. ఇట్లా క్యాట్ని పట్టుకున్నాడు అంటే ఇంకా తను ఫుల్ స్లీప్ మోడ్లో ఉన్నట్టు. పట్టుకుంటావా? ఓకేనా? సో మీరు ఇంతకు మీ పిల్లలకి ఏం స్టోరీస్ చెప్తారో మాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇట్లాంటి స్టోరీస్ అన్నీ ఇవన్నీ కూడా గూగుల్లో చేస్తాను. ఫ్రీగా ఉన్నప్పుడు గూగుల్లో ఈ స్టోరీస్ అన్నీ చదివేసి నైట్ ఇట్లా పిల్లలకి చెప్తా ఉంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అలాగే మీరు మీ పిల్లలకి ఏ స్టోరీస్ చెప్తారో కూడా కమెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye చెప్పు Kannayya.
Bye bye bye, good night.
Kannayya say bye. Bye.
Bye bye, good night.